Hello friends, welcome back to our channel. సాంప్రదాయ ఇస్లామిక్ దేశమైన సౌదీ అరేబియాలో ఇటీవల చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. క్రౌన్ ప్రిన్స్గా మహమ్మద్ బిన్ సల్మాన్ వచ్చినప్పటి నుంచి ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నారు. గతంలో మహిళల హక్కులకు ప్రాధాన్యత లేని దేశంగా ఉన్న సౌదీ అరేబియా చరిత్రలోనే తొలిసారిగా మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొనబోతోంది. సౌదీ అరేబియా అంటేనే పూర్తిగా ఇస్లామిక్ దేశం. అక్కడ ఆచారాలు, వ్యవహారాలు అన్నీ చాలా కఠినంగా ఉంటాయి. ఇక మహిళలపై చాలా ఆంక్షలు ఉంటాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే అలాంటి ఆంక్షలు, సంప్రదాయాలను పక్కన పెట్టి సౌదీ అరేబియా సంచలన నిర్ణయం తీసుకుంది. ఈసారి జరగనున్న మిస్ యూనివర్స్ పోటీల్లో తమ దేశం నుంచి కూడా ఒకరిని పోటీలో నిలపాలని నిర్ణయించింది. ఈ మేరకు తమ దేశం తరపున ఇరవై ఏడేళ్ల రుమీ అల్ కతానీ పేరును సౌదీ అరేబియా నామినేట్ చేసింది. ఈ విషయాన్ని రుమీ అల్ కతానీ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించింది. అయితే మిస్ యూనివర్స్ పోటీల్లో సౌదీ అరేబియా పాల్గొనడం ఇది తొలిసారి అని రుమీ అల్ కతానీ తన పోస్టులో పేర్కొన్నారు. సౌదీ అరేబియా రాజధాని రియాద్కు చెందిన రుమీ అల్ కతానీ ఇప్పటికే మిస్ సౌదీ అరేబియా కిరీటం గెలుచుకుంది. ఇక ఆ మిస్ సౌదీ అరేబియానే మిస్ యూనివర్స్ పోటీలకు కూడా హాజరు కానున్నారు. సౌదీ అరేబియాకు చెందిన ప్రస్తుత crown prince Mohammed bin Salman Al Saud హయాంలో ఆ దేశంలో ఇలాంటి సంచలన చరిత్రాత్మక నిర్ణయాలు ఇటీవలి కాలంలో ఎక్కువగా తీసుకుంటున్నారు. ఇస్లామిక్ దేశమైన సౌదీ అరేబియా తన సంప్రదాయ ముద్రను తొలగించుకునేందుకు చేస్తున్న ప్రయత్నాల్లో ఇది కూడా ఒక భాగమే అని స్థానికంగా వాదనలు వినిపిస్తున్నాయి. ఇక డెబ్బై మూడవ మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలు ఈసారి మెక్సికోలో జరగనున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన జరగనున్న ఈ మిస్ యూనివర్స్ పోటీల్లో సౌదీ అరేబియా తొలిసారి పాల్గొననుంది. ఇటీవల మలేషియాలో నిర్వహించిన Miss and Missus Global Asian ఈవెంట్లో పాల్గొన్న రుమీ అల్కతానీ ప్రపంచ సంస్కృతుల గురించి తెలుసుకోవడంతో పాటు సౌదీ సంప్రదాయం, వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పడమే తన ప్రయత్నమని పేర్కొన్నారు. మిస్ సౌదీ అరేబియా కిరీటం దక్కించుకోవడంతో పాటు ప్రాంతీయంగా నిర్వహించిన ఎన్నో అందాల పోటీల్లో రుమీ అల్ కతానీ పాల్గొన్నారు. Miss Middle East, Miss Arab World Peace two thousand twenty one, Miss Women వంటి టైటిళ్లను కూడా అల్ కతానీ తన ఖాతాలో వేసుకున్నారు. ఇన్స్టాగ్రామ్లో రుమీ అల్ కతానీకి పది లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.